Hi friends, welcome to my channel. Hyderabad లో గవర్నమెంట్ జాబ్ చేయాలి అనుకునే వాళ్ళకి చాలా మంచి అవకాశం వచ్చిందండి. అది కూడా మీరు టెన్త్ క్లాస్ అర్హత చాలన్నమాట. టెన్త్ క్లాస్తో అండ్ ట్వెల్త్ ఆర్ ఇంటర్మీడియట్ అర్హతతో గ్రూప్ సి క్యాడర్లో పోస్టులకి నోటిఫికేషన్ రిలీజ్ చేస్తున్నారు. అన్నీ కూడా గవర్నమెంట్ జాబ్సే, మిస్ చేసుకోవద్దండి. శాలరీ మీకు thirty five thousand per month ఉంటుంది టెన్త్ క్లాస్ వాళ్ళకి. అండ్ దీనికి ఏపీ, తెలంగాణ ఎవరైనా కూడా అప్లై చేసుకోవచ్చు. అండ్ దీనికి లాస్ట్ డేట్ వచ్చేసి థర్టీ ఫస్ట్ డిసెంబర్ వరకు ఉందండి. సో కంప్లీట్ జాబ్ డీటెయిల్స్ అన్నీ కూడా డైరెక్ట్ సైట్కి వెళ్ళి క్లియర్గా చెక్ చేద్దాము. కాబట్టి వీడియో ఎక్కడ మిస్ కాకుండా లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. దీనికోసం మనం వెళ్ళాల్సిన వెబ్సైట్ ఏంటంటే C D F D dot O R G dot in. ఈ వెబ్సైట్కి వెళ్తే అఫీషియల్ పోర్టల్ ఈ విధంగా ఓపెన్ అవుతుందండి. ఇక్కడ మనకి కెరీర్స్ అనే ఆప్షన్ ఉంది కదా, ఇది క్లిక్ చేయాలి. ఏమేమి ఉన్నాయో అన్నీ వస్తాయి లిస్ట్. మనకు కావాల్సింది ఏంటంటే ఇక్కడ advertisement number four dated thirty eleven అని చూడండి, direct recruitment basis direct recruitment basis అని ఉంది కదా, ఇది క్లిక్ చేయాలన్నమాట. డీటెయిల్స్ అన్నీ కూడా ఇక్కడే ఉంటాయండి మీకు. అడ్వర్టైజ్మెంట్ కోసం ఇది క్లిక్ చేయాలి. ఇక్కడ చూడండి, లాస్ట్ డేట్ ఆన్లైన్లో సబ్మిట్ చేయడానికి థర్టీ ఫస్ట్ డిసెంబర్ వరకు ఇస్తున్నారు. అదేవిధంగా మీరు ఆన్లైన్లో అప్లై చేసిన తర్వాత అది ప్రింట్ తీసుకొని హార్డ్ కాపీ కూడా పంపించాల్సి ఉంటుంది. దానికి ఫిఫ్టీన్త్ జనవరి వరకు కూడా టైం ఇస్తున్నారనమాట. సో మీరు అప్లై చేసుకోవాలంటే ఇక్కడే అండి, ఇదే సైట్, ఇదే లింక్లోనే అన్నీ ఉన్నాయి. ఇక్కడ చూడండి, న్యూ రిజిస్ట్రేషన్ అని క్లిక్ చేసి రిజిస్టర్ చేసుకొని మళ్ళీ లాగిన్ ఐడి పాస్వర్డ్, మళ్ళీ లాగిన్ ఐడి పాస్వర్డ్తో ఓపెన్ చేస్తే మీకు అప్లికేషన్ ఫామ్ వస్తుందన్నమాట ఫిల్ చేయడానికి. సో ఇప్పుడు అడ్వర్టైజ్మెంట్ కావాలి కాబట్టి నేను ఇది ఓపెన్ చేస్తున్నానండి. నోటిఫికేషన్ ఈ విధంగా ఓపెన్ అయిందండి. డీటెయిల్స్ అన్నీ కూడా క్లియర్గా చెక్ చేద్దాము. గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కింద పనిచేస్తున్నటువంటి కేంద్ర ప్రభుత్వ సంస్థ Centre for D N A finger printing and Diagnostics వీళ్ళు మనకి నోటిఫికేషన్ రిలీజ్ చేస్తున్నారండి. ఇది చూడండి, ఉప్పల్ హైదరాబాద్ ఆఫీస్ నుండే మనకి నోటిఫికేషన్ రిలీజ్ అవుతుందన్నమాట. సో తెలుగు రాష్ట్రాల వాళ్ళకి మంచి ఛాన్స్ అని చెప్పొచ్చు. కొన్ని ఇంపార్టెంట్ డేట్స్ మెన్షన్ చేస్తున్నారు, క్లియర్గా చెక్ చేద్దాము. Date of commencement of online applications two twelve అంటే డిసెంబర్ సెకండ్ ఆల్రెడీ స్టార్ట్ అయిపోయిందండి. అదేవిధంగా last date for online applications thirty first twelfth thirty first December వరకు కూడా టైం ఉందన్నమాట. థర్టీ ఫస్ట్ లోపు మనం అప్లై చేసేసుకోవాలి. And last date for receipt of hard copies, మీరు ఆన్లైన్లో అప్లై చేసిన తర్వాత అది ప్రింట్ తీసుకొని టెస్టిమోనియల్స్ అన్నీ ఎన్క్లోజ్ చేసి హార్డ్ కాపీస్ అన్నీ పంపించాల్సి ఉంటుంది. అది కూడా fifteenth January two thousand twenty five వరకు పంపించాలన్నమాట. సో పోస్ట్ వైజ్ డీటెయిల్స్ అన్నీ కూడా క్లియర్గా మెన్షన్ చేస్తున్నారు, చెక్ చేద్దాము. ఫస్ట్ ఇక్కడ మీకు పోస్ట్ కోడ్, డెసిగ్నేషన్ ఇచ్చారు. ఇక్కడ చూడండి, టెక్నికల్ ఆఫీసర్ వన్ నుండి జూనియర్ మేనేజరియల్ అసిస్టెంట్ వరకు కూడా వీటికి మీకు ఎక్స్పీరియన్స్ కావాలి కాబట్టి నేను చెప్పడం లేదండి. ఒకవేళ మీకు ఇంట్రెస్ట్ ఉంటే మీరు చెక్ చేసుకోవచ్చు. నేను ఫోకస్ చేసేది ఏంటంటే ఫైవ్ పోస్ట్ కోడ్ ఫైవ్ నుంచి ఎయిట్ వరకు junior assistant and skilled work assistant ఉంది కదా, ఈ రెండు పోస్టులు చెక్ చేద్దాము.
Post code five and six చూడండి, లెవెల్ టూ ప్రకారం పే చేస్తారు. నైన్టీన్ థౌజండ్ బేసిక్ పే ఉంటుంది. మీకు అలవెన్సెస్ అన్నీ కూడా కలుపుకొని చూడండి, thirty eight thousand four eighty three rupees మన చేతికి వస్తుందన్నమాట. అదేవిధంగా అన్రిజర్వ్డ్ ఇస్తున్నారు కాబట్టి మీకు ఏ కేటగిరీ వాళ్ళైనా అప్లై చేసుకోవచ్చు. ఒకటి మాత్రం ఎస్టీ వాళ్ళకి అలాట్ చేశారు. దీనికి మీకు ఏజ్ లిమిట్ ఎంత ఉండాలంటే minimum eighteen years, maximum twenty five years వరకు కూడా అప్లై చేసుకోవచ్చు అండి. And skilled work assistant two పోస్టులకి లెవెల్ వన్ ప్రకారం పే చేస్తారు. మీకు బేసిక్ పే వచ్చి ఎయిటీన్ థౌజండ్ ఉంటుందండి. దీనికి అలవెన్సెస్ అన్నీ కలుపుకొని థర్టీ ఫైవ్ థౌజండ్ రూపీస్ వస్తుందన్నమాట. అండ్ దీనికి కూడా ఒకటి అన్రిజ అన్రిజర్వ్డ్ దీనికి కూడా ఒకటి అన్రిజర్వ్డ్ ఉంది. అండ్ ఎస్టీ వాళ్ళకి ఒకటి అలాట్ చేశారు. అన్రిజర్వ్డ్ ఉంది కాబట్టి ఏ కేటగిరీ వాళ్ళైనా అప్లై చేసుకోవచ్చు. Age limit minimum eighteen years, maximum twenty five years వరకు కూడా అప్లై చేసుకోవచ్చు అనమాట. దీనికి చూడండి, ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ ఏ ఉండాలి. Candidate should possess twelfth class or equivalent qualification అంటున్నారు. అంటే మీకు ఇంటర్మీడియట్ లేదంటే ట్వెల్త్ క్లాస్ చేసిన వాళ్ళు ఎవరైనా అప్లై చేసుకోవచ్చు. దాంతోపాటు మీకు టైపింగ్ స్పీడ్ అనేది thirty five words per minute type చేసేలాగా ఇంగ్లీష్లో and thirty words per minute హిందీలో టైప్ చేసేలా వస్తే చాలన్నమాట. ట్వెల్త్ ప్లస్ మీకు టైపింగ్ స్పీడ్ ఈ లిమిట్లో వస్తే సరిపోతుంది, మీరు అప్లై చేసుకోవచ్చు. డిజైరబుల్, ఒకవేళ మీకు జనరల్ ఫినాన్స్లో కానీ అండ్ ఎంఎస్ ఆఫీసు అకౌంటింగ్లో కానీ మీకు ఎక్స్పీరియన్స్ ఉంటే కనుక యాడెడ్ అడ్వాంటేజ్ అని చెప్తున్నారు. Not mandatory అండి. అండ్ మీకు చూడండి, జాబ్ డిస్క్రిప్షన్ ఏమేమి ఉంటాయి: payroll administration, processing of bills, scrutiny of files, documentation, ఇవన్నీ కూడా వర్క్స్ ఉంటాయన్నమాట మీరు జాబ్లో జాయిన్ అయిన తర్వాత. అదేవిధంగా next junior assistant two post ఉంది కదా, దీనికి కూడా సేమ్ అండి. Twelfth class plus typing speed ఈ లిమిట్లో వస్తే చాలు, మీరు అప్లై చేసుకోవచ్చు. దీనికి కూడా సేమ్ ఉంటుంది జాబ్. అదేవిధంగా next skilled work assistant two అన్నారు కదా, దీనికి ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ ఉండాలి. Matriculate or equivalent, only tenth class చాలు. మీకు ఎలాంటి ఎక్స్పీరియన్స్ అవసరం లేదు. ఒకవేళ మీకు వన్ ఇయర్ ఎక్స్పీరియన్స్ ఉండుంటే కనుక బయోలాజికల్ are and D సెంటర్లో ఉండుంటే, లేదంటే autoclaving and assisting students, so ఈ వర్క్లో కనుక మీకుంటే మీకు అడ్వాంటేజ్ అవుతుంది, not mandatory అనమాట. నెక్స్ట్ కూడా skilled work assistant two same అండి, మెట్రికులేషన్ ఓన్లీ టెన్త్ క్లాస్తో మీరు అప్లై చేయొచ్చు. ఒకవేళ మీకు ఎక్స్పీరియన్స్ ఉన్నా కూడా మీకు అప్లై చేసుకోవచ్చు. ఆన్లైన్లో మాత్రమే అప్లై చేసుకోవాలండి. ఇండియన్ సిటిజన్స్ ఎవరైనా కూడా అప్లై చేసుకోవచ్చు. మీరు ఎలా అప్లై చేయాలి అంటే C D F D dot O R G dot in ఇందులోకి వెళ్ళి కెరీర్స్ ఆప్షన్స్లోకి వెళ్తే మీకు నేను ఫస్ట్ స్టార్టింగే వెబ్సైట్కి రాగానే నేను చూపించాను ఎలా ఏది క్లిక్ చేయాలి ఏంటి, అప్లై లింక్ కూడా చూపించాను. సో రిజిస్టర్ చేసుకోండి. రిజిస్ట్రేషన్ చేసుకున్న తర్వాత మీ ఐడి పాస్వర్డ్తో లాగిన్ చేసి మీరు అప్లికేషన్ ఫామ్ అనేది ఫిల్ చేయాల్సి ఉంటుందన్నమాట. డీటెయిల్స్ అన్నీ కూడా క్లియర్గా ఇస్తున్నారు. ఒకసారి మీరు ఇవన్నీ కూడా చెక్ చేసుకొని అప్లై చేసే ముందు మీరు ఆన్లైన్లో ఫిల్ చేస్తే చాలా ఈజీగా ఉంటుంది మీకు application process. Mode of selection ఎలా ఉంటుందంటే రిటన్ టెస్ట్ తీసుకుంటారండి. రిటన్ టెస్ట్ అయిన తర్వాత ట్రేడ్ టెస్ట్ అనేది కండక్ట్ చేస్తారు. అది మాత్రం క్వాలిఫైయింగ్ ఇన్ నేచరే ఉంటుంది. మీకు అప్లికేషన్ ఫీజు ఎంత ఉంటుందంటే S C, S T, ex service man and P B W B D candidates వీళ్ళందరికీ కూడా ఎగ్జామ్టెడ్ అండి. ఎటువంటి ఫీజు కూడా చెల్లించాల్సిన అవసరం లేదు. అండ్ రిమైనింగ్ వాళ్ళు ఎవరు ఉంటారో వాళ్ళందరూ కూడా టూ హండ్రెడ్ రూపీస్ పే చేయాల్సి ఉంటుందన్నమాట. ఆన్లైన్లో అప్లై చేసిన తర్వాత అది ప్రింట్ తీసుకొని దాంతో పాటు మీ మార్క్ లిస్టులు, క్యాస్ట్ సర్టిఫికేట్ ఇవన్నీ కూడా ఎన్క్లోజ్ చేసి మళ్ళీ హార్డ్ కాపీస్ పంపించాల్సి ఉంటుందండి. చూడండి, ఇక్కడ self attested copies of attachments అంటున్నారు. సో ఆ సర్టిఫికేట్స్ అన్నిటి మీద మీరు సైన్ చేయండి. అప్లికేషన్ మీద కూడా సైన్ చేసి పంపాలి. ఇవన్నీ కూడా అటాచ్ చేసి application for the post of అని ఆ ఎన్వలప్ పైన రాసి పోస్ట్ కోడ్ కూడా మెన్షన్ చేయాలి. ఏ అడ్రస్కి పంపాలి అంటే to the Head Administration, Centre for D N A Finger Printing and Diagnostics, Inner Ring Road, Uppal, Hyderabad five lakh thirty nine. So ఈ అడ్రస్కి పంపించాల్సి ఉంటుంది on or before fifteenth January two thousand twenty five అనమాట. సో ఈ విధంగా ఉంటుందండి. ఇంట్రెస్టెడ్ అండ్ ఎలిజిబుల్ క్యాండిడేట్స్ ఎవరున్నారో ఇమీడియట్గా అప్లై చేసుకోండి. మినిమం టెన్త్ క్లాస్ అర్హతతో అడుగుతున్నారు కాబట్టి చాలా మంచి అవకాశం. ఛాన్స్ అయితే అస్సలు మిస్ చేసుకోవద్దు ఫ్రెండ్స్.
మీకు ఈ వీడియోలో ఇన్ఫర్మేషన్ యూస్ఫుల్గా అనిపిస్తే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా లేటెస్ట్ జాబ్ డీటెయిల్స్ కావాలి అంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, లేదంటే డిస్క్రిప్షన్లో మెయిల్ ఐడి మెన్షన్ చేసాము, దానికి కూడా మీరు మెయిల్ చేయొచ్చు. Thank.